నమస్కారం. సైన్స్కే అంతు చిక్కని అంశాలు మన మహాభారతంలో ఎన్నో ఉన్నాయి. ఐదు వేల సంవత్సరాలు క్రితం నాడు వ్యాస మహర్షి రచించినటువంటి కావ్యం ఇంత గొప్ప సాహిత్యం మరి ఏ ఇతర భాషల్లో మనం చూడలేం. మహాభారతం మించిన ఇతిహాసం, అంత సాహిత్యం ఇంకొకటి రాలేదు. ఇంతటి ఐదు వేల సంవత్సరాల తర్వాత కూడా అంత గొప్ప సాహిత్యం వేరే ఏది రాకపోవడం విచిత్రం. భారతం ఒకప్పటి గొప్ప చరిత్ర. భారతం అప్పటి గొప్ప చరిత్రను తెలియజేస్తుంది. ఇప్పటికీ అందని సైన్సు కనుక్కోని విషయాలు ఎన్నో మనకు మహాభారతం చెబుతోంది. వాటిలో కొన్ని విషయాలు మహాభారతంలో ఆది పర్వంలో ఎన్నో అద్భుతాలున్నాయి. ముఖ్యంగా ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టుక, వ్యాసుడు నియోగి ధర్మం ద్వారా అంబాలిక అంబిక అంబికలకు కనడం, దాసికి విదురుడు జన్మించడం. ఇందులో ఏం విచిత్రం ఉంది అంటున్నారా? ఇక్కడ ముగ్గురికి పుత్రులు జన్మించడం జరిగింది. మరి దీన్ని వ్యాసుడు ఎలా నిర్ణయం చేశాడు? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అయోవా యూనివర్సిటీ డొనాల్డ్ లాకే అనే ఇద్దరు శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధనలు చేశారు. స్త్రీ పురుషుల సంభోగ సమయంలో వారు మానసి మానసిక స్థితిలే బిడ్డ లింగాన్ని నిర్ధారిస్తాయని చెప్పారు. వీటిని నేటి ఆధునిక వైద్యులు మూడు రకాలుగా విభజించారు. గాంధారి కుంతిపై అసూయతో తన గర్భంపై కొట్టుకోగా ఆ పిండం కింద పడింది. వ్యాసుడు వచ్చి ఆ పిండాన్ని నూట ఒక కుండల్లో ఆవు నెయ్యి నింపి ఒక పద్ధతి ద్వారా దాచి ఉంచాడు. గాంధారిని ప్రతిరోజు ఆ కుండలకి పట్టుకోమని చెప్పాడు. గాంధారిని ప్రతిరోజు వాటిని తాకమని చెప్పేవాడు. మాతృ తల్లి ప్రేమ స్పర్శ ద్వారా ఆ కుండలోని పిండాలు బయట కూడా పెరిగాయి. వీటిని నేటి ఆధునిక వైద్యులు మూడు రకాలుగా విభజించారు. పిండాలను ముక్కలు చేయడం మెడికల్ భాషలో స్లైసింగ్ ఎంబ్రియో, రెండు ఆర్టిఫిషియల్ యుటర్నెస్ కృత్రిమ గర్భాన్ని పోలిన వాతావరణాన్ని నిర్మాణం చేయడం, మదర్ టచ్ టెస్ట్ ట్యూబ్ బేబీలు కూడా. పుట్టినవారు వశిష్ఠుడు, అగస్త్యుడు, ద్రోణాచార్యుడు, కృతుడు, కృపి. అనగా ఆ రోజులలోనే స్త్రీ బీజం నుంచి అండకణాన్ని సేకరించి గర్భాశయం బయట చుట్టూ పోషకాల నుంచి వీర్యకణాలను వదలడం అనేది ఐదు వేల సంవత్సరాల క్రితమే తెలుసు అంటే ఆశ్చర్యమేమీ కాదు. ద్రోణుడిని కుంభసంభవుడు అని పిలుస్తారు. ఇక శిఖండి పాత్ర ట్రాన్స్జెండర్, ట్రాన్స్సెక్సువల్, లింగ మార్పిడి మహాభారతం కాలం నాటికే ఇది ఉంది. భీష్ముని చంపేందుకు అంబ శిఖండిగా మారింది. మొదటి ఆడపిల్లగా పుట్టి మగవాడి లక్షణాలు గల పాత్ర శిఖండి. ఇప్పుడు మనం చెప్పుకునే ట్రాన్స్సెక్సువలిజం ఇప్పుడు సర్జరీలు చేస్తున్నారు. ఒక యక్షుడు ఆమెకు సైక్యాట్రిక్ చేయటం జరిగింది. ఆడపిల్లగా పుట్టి పూర్తిగా మగవాడిలా మారడం. బృహణల పాత్ర టెంపరరీ ట్రాన్స్ సెక్సువలిజం ఇప్పుడు మోడ్రన్ సైన్స్లో ఎంప్రోటిజం అంటారు. కొంతకాలం స్త్రీలుగా ఉండి పురుషునిగా మారే ప్రక్రియ ఇది. ఊర్వశాపం వలన అర్జునుడు అజ్ఞాతవాసంలో శాపం ఆయనకు అదే మేలు చేసింది. ఇద్దరు తల్లులు గర్భంలో కొన్నాళ్ళు పెరిగిన బలరాముడు యోగమాయ ద్వారా రోహిణీ గర్భంలోనికి మార్పు చేయబడిన ఎంబ్రియో ద్వారా ఇది సాధ్యం. దీనికి నేటి సైన్స్ వివరణ ఎఫర్ట్లెస్ రెసిప్రోకల్ ఫోర్త్ ఎఫ్ అని ఈ మధ్య ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది. మీరు కానీ మూడు నవంబర్ రెండు వేల పద్దెనిమిది ఈనాడు పేపర్ తీసి అందులో ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, అమెరికాలో ఇద్దరు యువతులు ప్రేమించి వివాహం చేసుకున్నారు. వారికి ఒక బిడ్డను కనాలని ఆశ. కానీ వారిద్దరూ యువతలే కదా, ఎలా కంటారు? ప్రకృతి ఒప్పుకోదు కదా. కానీ దీనిని వెడ్ఫర్డ్ హాస్పిటల్ ఇన్ టెక్సస్ వాళ్ళు చేశారు. ఫోర్ ఎఫ్ ద్వారా ఎంబ్రియో కొన్నాళ్ళు ఒక తల్లి గర్భంలో, మరికొన్నాళ్ళు ఇంకొక తల్లి గర్భంలో పెరిగిన బిడ్డను కన్నారు. జరాసంధుడు పాత్ర జర అనే రాక్షసి చేత సంధి చేయబడ్డాడు కాబట్టి జరాసంధుడయ్యాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో బోస్టన్లో ఓ తెగిపడిన చెయ్యని అతికించారు. అవార్డు కూడా పొందాడు. అర్జునుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించిన సమ్మోహాస్త్రం మరి ఒక విచిత్రం. దీనిని ఉత్తర కుమారుడితో పాటు కౌరవుల మీద యుద్ధం చేసే సమయంలో తన ప్రయోగించిన విషయం మనకు తెలుసు. నర్తనశాల సినిమాలో మనకు చూపించారు.
ఇలా ఇలాంటిదే మనకు పదిహేడు వందల డెబ్భైలో మిజోరం ద్వారా మిజోరిజం బివి పట్టాభిరామ్, ఆంధ్రప్రదేశ్ పిసి సర్కార్ వాళ్ళు చేసి చూపారట. మహాభారత యుద్ధ సమయంలో ఇలాంటివే అనేక అస్త్రశాస్త్రాలు ఉపయోగించారన్నది మనం చదివాము. ఉదాహరణకు బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం ఎక్సెట్రా. ఇలాంటిదే ఆ మధ్య వరల్డ్ వార్లో ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఐదులో హిరోషిమా నాగసాకిపై జరిపిన అణు విస్ఫోటనం. ఫిజిక్స్ సూత్రాలు. నాసాతో విద్యుతే బహోనా భవ భవన్ విద్యుతే తతః అంటే ఉన్నదాన్ని పూర్తిగా నాశనం చేయలేము, లేని దానిని నుంచి పుట్టించలేము. పదార్థ శక్తిగా మారుతుంది, శక్తి పదార్థంగా మారుతుంది. E is equal to M C two. Oppenheimer అణుబాంబు గురించి అడిగితే గీతాలోని దివి సూర్య సహస్రంచ అనే శ్లోకాన్ని విదేశీయుడు వివరించాడు. ఆటంబాంబు విస్ఫోటనంతో సమానం శ్రీకృష్ణుని విశ్వరూప సందర్శన సందర్శనం. అంధుడైన ధృతరాష్ట్రుడు ఈ విశ్వరూపాన్ని చూసినట్టు మహాభారత కథనం మనకు తెలుస్తుంది. అంటే అంధులకు కూడా కనిపించే శక్తి అది. మహాభారతంలో భారతీయులు ఇలాంటివి ఎన్నో చేసి చూపారు. ఆధునిక కాలంలో ఈ విదేశీయులు చేస్తున్నది వేల సంవత్సరాల క్రితమే మనం పూర్వులు చేశారు. ఏఏ గ్రాబోకి సైంటిస్ట్ హర్యానాలోని అస్థిపంజరాల సేకరించి అస్థిపంజరాలు సేకరించి వాటిలో రేడియో యాక్టివిటీ ఎంత ఉందో పరిశోధన చేశాడు. ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, మహాభారతంలో ఇప్పుడు మనం వాడే అన్నిటికంటే గొప్ప ఆయుధాలను వాడారు, కానీ వాటిని అయోగ్యులకు తెలియకూడదని గుప్తంగా ఉంచారు అని చెప్పారు. మాక్రో మైకో మైక్రో వైజేషన్ శరీరం పెరగడం వరల్డ్ ఫేమస్ సైన్స్ ఫిక్షన్ రచయిత అసిమోవ్ కూడా వివరించారు. స్థూల పెద్ద స్థూల చిన్న రూపం.
ఎందరో విదేశీయులు మహాభారతంలో మహాభారతంలోని గుర్తించిన విషయాలను మనం గుర్తించలేకపోయాం. మన ఊహకు కూడా అందనంత సైన్స్ టెక్నాలజీ మన గ్రంథాల్లో ఉంది. ఇలాంటి విషయాలను తెలుసుకోలేని అజ్ఞానులు అసలు మహాభారతంలో పురాణాల్లో ఏముంది, అంతా ట్రాపు, పుక్కిటి పురాణాల్లో అని చెప్తారు. ఇప్పుడు అలాంటి వారే పాశ్చాత్యులు చెప్తే నోర్లు వెళ్ళబెట్టి చూస్తారు. మన దౌర్భాగ్యం ఏంటంటే మన పురాణాలు ఇతిహాసాలపైన పాశ్చాత్యులు పరిశోధనలు చేసి వాటిని మేమే నూతనంగా కనుక్కున్నాము వాటిని అని నమ్మిస్తే మనం కూడా వాటికి జయజయలు కొడుతున్నాం. ఇప్పటికే ఇప్పటికైనా ఆలోచిద్దాం. భావితరాలు మన పురాణ ఇతిహాసాల్లోని గొప్పతనాన్ని వివరిద్దాం. జై హింద్, జై హింద్, జై.